Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలం ప్రభు మాటలు ధ్యానం చేసుకోవటం మనకు ఆశీర్వాదకరం. ఈ జనవరి మాసం అంతయు కూడా అనేక మంది పరిశుద్ధంగా జీవించిన భక్తుల జీవితాలను ప్రభు మనకి తెలియజేస్తూ ఉండగా మనము ప్రోత్సహించబడి ఈ సంవత్సరం అంతా కూడా మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రభు మనకి ఇచ్చిన ఈ కృపను బట్టి ఆత్మీయంగా శక్తివంతంగా జీవించాలి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనలు నూట ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనమును చదువుకుందాం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానము. ప్రపంచంలో ఎంతో మంది సంతానము లేక ఎన్నో లక్షల రూపాయలు వెచ్చిస్తున్నప్పటికీ ప్రయోజనము లేక మరి ఎన్నో ఎన్నో విధాలుగా వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు పాదముల యొద్ద చేరి ఆయనకు మొరపెట్టుకున్నట్లయితే ఆయన గర్భఫలాన్ని, కుమారులను స్వాస్థ్యంగా ఇచ్చే దేవుడు ఆనాడు అబ్రహామును దర్శించాడు. మరి హన్నా మొదటి సమూయేలు గ్రంథములో గనక మనము చూసినట్లయితే ఒకటి రెండు అధ్యాయాలలో హన్నా మనకి కనిపిస్తూ ఉంది. సమూయేలు కొరకు ఎంతో విజ్ఞాపన చేసినది. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించు, మరలా నీకు నీకే తిరిగి ప్రతిష్ఠిస్తాను నీ పరిచర్య కొరకు అని దేవుని దగ్గర మొక్కుబడి చేసుకున్న రీతిగానే ఈ రోజున మనము నేర్చుకోబోతున్న భక్తుడు అగస్టిన్. అవును, ఈ అగస్టిన్ యొక్క తల్లి కూడా అటు రీతిగానే దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఉత్తరాఫ్రికాలో మరి తగస్టి అనే ఊరిలో జన్మించాడు ఈ అగస్టిన్ అనే భక్తుడు. క్రీస్తు శకం మూడు వందల యాభై నాలుగో సంవత్సరమున నవంబర్ పదమూడవ తేదీన జన్మించాడు తన తల్లిదండ్రులకు ఏకైక పుత్రుడిగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి ఎంతో భక్తి కలిగిన స్త్రీ అయినప్పటికీ తన్యుడు మరి తండ్రి అన్యుడుగా విగ్రహారాధికుడుగా జీవిస్తూ ఉండేవాడు. మరి ధనమునకు ఎటువంటి కొదువు లేని ఆ యొక్క సమయంలో మరి తల్లి ఎంతగానో ఆ యొక్క కుమారుడు కొరకు ప్రార్థన చేస్తూ దైవభక్తిలో దేవుని కొరకు సమర్పించి, నా కుమారుడు దేవుని సేవ చేయాలి, అనేక నశించిపోతున్న ఆత్మలను ప్రభు రాజ్యానికి నడిపించేవాడుగా ఉండాలని తల్లి ఎంతగానో ఆశిస్తూ మరి బాల్యము నుంచి కూడా దేవుని మాటలు బోధిస్తూ ఉన్నప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి తను వయసులో ఎదుగుతూ ఉన్న క్రమములో మరి విద్యను అభ్యసించడానికి, ఉన్నత విద్యను అభ్యసించడానికి మరి ఆ ప్రాంతము విడిచి మరి ఒక ప్రాంతము వెళ్ళవలసి ఉంటుంది. అటువంటి సమయంలో స్నేహితుల ప్రభావం, మరి అనేక విధాలైన దురలవాటుల చేత మరి బానిస అయిపోతాడు. యవన కాలంలో మరి తొట్రిల్లుపాటుకి గురవుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన భక్తి జీవితాన్ని మరి విశ్వాస జీవితాన్ని ప్రక్కన పెట్టేసి లోక ఆశలు కలిగి లోకములో మరి భయంకరమైన పాపపు ఊబిలో కూరుకుపోయిన అనుభవంలో జీవిస్తాడు అగస్టిన్. తల్లైతే ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటూ ఉండేది. తల్లి ఎంతగానో హెచ్చరిస్తూ ఉండేది. తన విద్యను అభ్యసించిన అనంతరం గృహానికి చేరుకున్న సమయంలో నా కుమారుడు ఎందుకు ఈ విధంగా మారిపోయాడు అని తల్లి ఎంతగానో మరి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ సేవకుని దగ్గరకు వెళ్ళి విన్నవించుకుంటూ ఉంటుంది. అయ్యా, నా సే మరి నా కుమారుడు కొరకు ప్రార్థించండి, దారి తప్పి లోకములో పాపములో పడి నశించిపోతూ ఉన్నాడు, ఈ అగస్టిన్ కొరకు ప్రార్థించండి. మరి ముఖ్యముగా మరి స్త్రీల సాంగత్యములో మరి వ్యభిచారములో జీవిస్తూ ఉండేవాడు ఈ అగస్టిన్. ప్రియ దేవుని బిడ్డలారా, తనకంటే పెద్ద వయసు కలిగిన ఒక బానిసను ఒక పని వ్యక్తితో అక్రమ సంబంధము కలిగి మరొక కుమారును కూడా కని ఆ తల్లి దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు తల్లి గుండె పగిలిపోతుంది. అయ్యో, నేను దేవుని దగ్గర అడిగి పొందుకున్న కుమారుడు, లేక లేక పుట్టిన కుమారుడు ఈ విధమైన పాపము చేత తన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు అని ఎంతగానో విలపిస్తూ ఉండేది. సేవకుడు చెప్తాడు, కేవలము ప్రార్థన ద్వారానే నీ కుమారుడు మారగలడు, ఇంకా ఏ విషయంలో కూడా దేనిని బట్టి కూడా మనము మార్చలేము అని, మరి నీవు ప్రార్థించు, దేవుడు కార్యం చేస్తాడని ఆ తల్లికి ధైర్యం చెప్పి పంపిస్తాడు సేవకుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పాప సంబంధమైన చీకటి బ్రతుకులో ఎన్నో దుర్వ్యసనాల చేత జీవిస్తూ భక్తి మార్గాన్ని విడిచి యేసుక్రీస్తు లేడు, అందరికీ దేవుడు ఒక్కడే అనే ఆ యొక్క ఆలోచనకి వచ్చేస్తాడు. మరి అసత్యకరమైన అబద్ధ బోధల వైపు తిరిగిపోతాడు అనేక మంది ప్రభావము చేత. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా అనేకులను కూడా మారుస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు కాదు దేవుడు, అందరికీ దేవుడు ఒక్కడే అని చెప్పేసి వేరే అసత్యమైన బోధలను బోధిస్తూ ఎంతో మందిని అటు మార్గంలో నడిపిస్తూ ఉన్న ఈ అగస్టిన్ ఒక దినాన పట్టబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రోమా పత్రిక పదమూడో అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఆ వచనముల ద్వారా ప్రభు దర్శిస్తాడు. మరి సేవకుడు బిషప్ ఆండ్రూస్ అనే ఆ యొక్క సేవకుని యొక్క సాక్ష్యాన్ని చూస్తాడు కనులారా. ధనవంతుడైన ఆ సేవకుడు తన ధనమునంతయు కూడా అమ్మి పేదలకు మరి సత్కార్యాలకు మంచి కార్యాలకు వెచ్చిస్తూ అనేకుల కొరకు ప్రార్థిస్తూ ఉన్న ఆ సేవకుని కలిసినప్పుడు ఆ తల్లి అలాగే ఈ అగస్టిన్ మరి అనేకమైన దేవుని మాటల చేత అతను బోధించబడిన వాడుగా దేవుడు దేవుని యొక్క వాక్యపు శక్తి చేత అతని అంతరంగాన్ని అతని హృదయాన్ని దర్శించడం ద్వారా క్రీస్తుకి తన యొక్క హృదయాన్ని అర్పిస్తాడు. మరలా ఆ యొక్క పాప జీవితానికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. మరి తన యొక్క పరిశుద్ధ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని ముందుకి కొనసాగిస్తూ మరి తల్లి యొక్క ప్రార్థనను బట్టి మరి ఎంతగానో దేవునికి ఇష్టమైన మార్గంలో ఆ సేవకుని అనుసరిస్తూ జీవిస్తూ వాక్యము చదువుతూ ప్రార్థిస్తూ ఉన్న ఆ యొక్క సమయంలో మరలా పాత స్నేహితులు కనపడతారు. మరలా ఆ పాప జీవితంలో ఉన్న ఆ స్నేహితులు కనిపించి అగస్టిన్ రా అని చెప్పేసి ఎన్నో విధాలుగా పాపమునకు ప్రేరేపించే విధంగా అతనిని పిలుస్తూ ఉన్న ఆ సమయంలో అంటూ ఉంటాడు కదా, ఆ అగస్టిన్ చనిపోయాడు, ఈ అగస్టిన్ ఆ అగస్టిన్ కాదు అని చెప్పి. ప్రియ దేవుని బిడ్డలారా, పాపమును పాప మార్గాన్ని తిరస్కరించి గురి యొద్దకు పరుగెత్తే గొప్ప సైనికునిగా మరి ఈ అగస్టిన్ మారాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు గొప్ప శక్తివంతమైన పరిచర్యను చేశాడు. ఆనాడు హన్నా మరి సమూయేలు కొరకు ఎలా విజ్ఞాపన చేసిందో అలాగే ఈ అగస్టిన్ యొక్క తల్లి కన్నీటి ప్రార్థనలో నేను పరలోక రాజ్యమునకు నా తల్లి కన్నీటి ప్రవాహములో నేను కొట్టుకుని వచ్చానని గొప్ప సాక్ష్యం ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మురికి జీవితాన్ని, పాప జీవితాన్ని, వ్యర్థమైన అలవాట్లను, దుల దురలవాట్లను అన్నిటిని కూడా, లోక సంబంధమైన వాటన్నిటిని విడిచిపెట్టి పరిశుద్ధుడైన అగస్టిన్గా ప్రభు అతనిని మార్చివేశాడు. దేవుని కొరకు ఎంతో శక్తివంతమైన జీవితము జీవించి దాదాపు వెయ్యి డాక్యుమెంట్స్ను అలాగే ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలను రచించి ఈ రోజుకు కూడా ఎంతో మంది వాటి ద్వారా చదువుతూ ఆధ్యాత్మికంగా మేలు పొందుతూ ఆశీర్వదించబడుతూ ఉన్నారు. ఒకప్పుడు పాప జీవితంలో ఉన్న అగస్టిన్ పరిశుద్ధుడిగా మారి దేవుని కొరకు తన ముగింపు జీవితం వరకు శక్తివంతమైన జీవితాన్ని జీవించి ఈ రోజుకి కూడా సజీవ సాక్షిగా కొనియాడబడుతూ ఉన్నాడు. మరి ఇటువంటి కృప దేవుడు మనకి కూడా అనుగ్రహించాలని దేవుణ్ణి వేడుకుందాం. తల్లిదండ్రులుగా మన బిడ్డలు మాట వినట్లేదా? మరి లోక వ్యసనాలకు గురై తిరుగుతూ ఉన్నారా? ఒకటే ప్రార్థించు, నీ కుమారుడు నీ కుమార్తెలు కూడా ఇటు రీతిగా అగస్టిన్ తన తల్లి గురించిన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నీ బిడ్డలు కూడా అట్టి రీతిగా సాక్ష్యం ఇస్తారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పాద సన్నిధిలో మనము పొందుకోలేనిది అంటూ ఏదీ లేదు. నిత్యము మన బిడ్డల కొరకు, మనకు కలిగిన ప్రతి మరి సమస్య కొరకు ప్రార్థన గొప్ప విడుదలను, పరిష్కారమును, విజయమును మనకి అనుగ్రహిస్తుంది. మరి క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవయో సంవత్సరంన ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన ప్రభునందు నిద్రించి ప్రభు రాజ్యానికి చేర్చబడ్డాడు ఈ అగస్టిన్.
అటు రీతిగా మరి ఒకప్పుడు పాప జీవితంలో ఉన్న అతని యొక్క జీవితం తల్లి కన్నీటి ప్రార్థనను బట్టి పరలోక రాజ్యమునకు చేర్చబడి అద్భుతమైన సాక్షిగా ప్రభువుకు మహిమ తెచ్చే విధంగా తన జీవిత ముగింపు మరి ఈ విధంగా దేవునికి మహిమకరంగా ఉండటం ధన్యకరం. అటు రీతిగా మనము కూడా ప్రార్థిద్దాం. దేవుని యొక్క గొప్ప కార్యాలను మన జీవితంలో కూడా విజయవంతముగా మన ఆత్మీయ జీవితాన్ని ముందుకి కొనసాగిస్తూ ప్రభువుకు అప్పగించుకుందాం. ఇట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థిద్దాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి, పరిశుద్ధుడైన అగస్టిన్గా ఒక దినాన పాపిగా లోకములో పాపములో శాపములో మునిగిపోయిన అగస్టిన్ జీవితం కేవలం తల్లి ప్రార్థన, తల్లి పట్టుదల, తల్లి కన్నీటి ప్రార్థనను బట్టి నేను పరలోకానికి కొట్టుకొని వచ్చాను. పాపి అయిన అగస్టిన్ చనిపోయాడు. ఈ అగస్టిన్ పరిశుద్ధుడు, ప్రభు యొక్క బిడ్డ, ప్రభు సొత్తు అని మరలా పాపం వైపు తిరగలేదు, మరలా పాపాన్ని ఆశించలేదు. నీ కొరకు గొప్ప సేవ చేసిన వ్యక్తి, అనేక వేల కొలది లక్షల కొలది ఆత్మలను నీ రాజ్య విస్తరణ కొరకు నీ రాజ్య వారసులుగా నడిపించిన ఈ అగస్టిన్ వలె తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. ఎంతమంది పాప జీవితంలో కొట్టుమిట్టాడుచూ ఉన్నారో, తల్లిదండ్రులు దుఃఖము చేత మరి బిడ్డలు మాట వినట్లేదు అని నిరాశలో ఉన్నారు. పట్టు విడువక గోజాడుకునే బిడ్డలుగా అగస్టిన్ తల్లి ఏ విధంగా ప్రార్థించి తన బిడ్డను పరలోకానికి వారసుడుగా నిలబెట్టిందో, అటు రీతిగా ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులందరూ కూడా వారి బిడ్డల కొరకు విజ్ఞాపన చేసి ఈ పాప లోకములో, ఈ భయంకరమైన లోకంలో నీ బిడ్డలైన వారిని కాపాడుకునే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.